భారతదేశ రాజధాని ఢిల్లీలో 5వ విడత జరిగిన పార్లమెంట్ ఎన్నికల ప్రచారంలో పాల్గొన్న చేవెళ్ల పార్లమెంట్ భారతీయ జనతా పార్టీ అభ్యర్థి కొండా విశ్వేశ్వర్ రెడ్డి మీడియాతో మాట్లాడారు. చేవెళ్ల పార్లమెంట్ ప్రజలు అసెంబ్లీ ఎన్నికలలో సంబంధం లేకుండా మొన్న జరిగిన పార్లమెంట్ ఎన్నికల్లో బీజేపీ వైపు పార్టీలు అతీతంగా మొగ్గు చూపారని అన్నారు. డిపాజిట్లు రాని అసెంబ్లీలలో ఇప్పుడు భారీ మెజారిటీ వస్తుందని, రాజ్యాంగం గురించి మాట్లాడే నైతిక హక్కు కాంగ్రెస్ పార్టీకి లేదని విమర్శించారు. స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి 31% దళితులు ఉన్నారాయ్ బలేరీలో అవకాశం ఇవ్వకుండా గాంధీ కుటుంబానికి రిజర్వ్ చేస్తున్నారని ఎద్దేవా చేశారు. లిక్కర్ స్కామ్లో ప్రమేయం ఉన్న ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవితను అరెస్ట్ చేయమని అరిచి గొగ్గోలు పెట్టిన కాంగ్రెస్ పార్టీ అదే లిక్కర్ కేసులో అరెస్ట్ అయిన ఢిల్లీ ముఖ్యమంత్రి అరవింద్ కేజ్రీవాల్కు మద్దతు ఇవ్వడం హాస్యాస్పదమని అన్నారు.
కలవడం జరిగింది. ఒక చిన్న మీటింగ్ కూడా పెట్టుకున్నాము. చాలా సంతోషం ఏంటంటే వాళ్ళందరూ కూడా ఈసారి అయితే మోడీకి వేస్తామని, ఇంతకుముందు కొందరు ఇటు అటు వేసిండ్రు, కాంగ్రెస్కో ఆమ్ ఆద్మీకో వేసిండ్రు, కానీ ఈసారి అయితే వారు కట్టుబడి ఉండ్రు మోడీకి వేస్తామని. అట్లనే ఢిల్లీ యూనివర్సిటీలో ఎంతోమంది స్టూడెంట్స్ వచ్చి కలిసిండ్రు. ఈరోజు కూడా ప్రచారానికి పోతున్నాను, పోయి వాపస్ పోతున్నాను. సంతోషం ఏంటంటే మోడీ వేవ్, మోడీ వేవ్ ఉత్తరప్రదేశ్లో ఎక్కడనో నార్త్ ఇండియాలో ఉందనుకున్నారు, కానీ ఈరోజు యావత్ దక్షిణ భారతదేశంలో మొత్తం కూడా మోడీ వేవ్ ఉన్నది. ఈ 6 నెలల మొత్తం మారింది. అసెంబ్లీ ఎలక్షన్స్ తెలంగాణ అయితే అసెంబ్లీ ఎలక్షన్స్ నుంచి ఇప్పటి వరకు మొత్తానికి మొత్తం మారింది. ఉదాహరణంగా మన గ్రామీణ ప్రాంతంలో, అది కూడా మా రంగారెడ్డి వికారాబాద్ జిల్లాలలో బీజేపీ అంతా బలంగా లేకుండే. మొన్న అసెంబ్లీ ఎలక్షన్స్ కూడా ఆడ తాండూర్లో జనసేనకు 4000 ఓట్లు వచ్చినాయి, వికారాబాద్లో 7000 ఓట్లు వచ్చినాయి. తర్వాత అదే ప్రాంతంలో ఇప్పుడు 20% కాదు 20 ఇంతలు పెరుగుతుంది. 4000 ఓట్లు వచ్చే దగ్గర 80,000 నుంచి లక్ష ఓట్లు వస్తున్నాయి అయితే అని నేను అనుకుంటున్నా. నా అంచనా ప్రకారము ఆడ భారీ మెజారిటీతోటి ఎక్కడనైతే డిపాజిట్లు కూడా రాని ఎమ్మెల్యే అసెంబ్లీ కాన్స్టిట్యున్సీలో ఈసారి భారీ మెజారిటీతో వస్తుంది. కానీ ఇక్కడ ఢిల్లీకి వస్తే నాకు విచిత్రంగా ఉంది. ఎందుకంటే అక్కడ బీజేపీ పార్టీ మీద తెలంగాణలో ఎంతో దుష్ప్రచారమైంది. అక్కడనేమో మీరు కవితను అరెస్ట్ చేయలేదు, అరెస్ట్ చెయ్యి అరెస్ట్ చెయ్యి అంటున్నారు. మళ్ళీ ఇక్కడికి వచ్చి అదే లిక్కర్ స్కామ్లా ఆమ్ ఆద్మీకి సపోర్ట్ ఇస్తున్నారు మోడీ, ఆమ్ ఆద్మీకి సపోర్ట్ ఇస్తున్నారు కాంగ్రెస్ పార్టీ. తెలంగాణలో ఒక మాట లిక్కర్ స్కామ్ మీద, ఇక్కడ ఉల్టా మాట. ఎక్కడైతే తెలంగాణలో కవితను అరెస్ట్ చేయమంటుండ్రో, కవిత మీద యాక్షన్ తీసుకున్న వాళ్ళు ఇక్కడికి వచ్చి అదే లిక్కర్ స్కామ్లా అరవింద్ కేజ్రీవాల్ ఆమ్ ఆద్మీకి సపోర్ట్ ఇస్తున్నారు. అంటే కాంగ్రెస్ కన్ఫ్యూజ్ పార్టీయా, ప్రజలను కన్ఫ్యూజ్ చేస్తుందా, మోసం చేస్తుందా? అక్కడో మాట ఇక్కడో మాట. ఇంకో ప్రచారము, పెద్ద దుష్ప్రచారము తెలంగాణనే మొదలైంది. తెలంగాణ కాంగ్రెస్ వాళ్ళే మొదలుపెట్టింది ఏంటంటే మోడీ వస్తే రాజ్యాంగాన్ని మార్చి రిజర్వేషన్స్ తీసేస్తారు.
నిజంగానే వాళ్ళకి ఆ హక్కు కూడా లేదు అట్లా మాట్లాడుతందుకు. అంబేద్కర్ను ఓడగొట్టిన వాళ్ళు, అంబేద్కర్ను అవమానించిన వాళ్ళు, వాళ్ళకు హక్కు కూడా లేదు. కానీ ఇంకా విచిత్రం ఏంటంటే ఇక్కడ రాయ్బరేలీలా ఆడ రిజర్వేషన్స్ పెట్టిండ్రు. ఎవరు? కాంగ్రెస్ పార్టీ. స్వాతంత్రం నుంచి ఇప్పటి వరకు రాయ్బరేలీలో రిజర్వేషన్స్. ఏం రిజర్వేషన్స్? అది రిజర్వ్డ్ ఫర్ గాంధీ ఫ్యామిలీ అని. రాయ్బరేలీలో 31% ఎస్సీస్ ఉన్నది. ఇప్పటి వరకు దాన్ని ఎస్సీ కాన్స్టిట్యున్సీ చేయలేదు. ఎందుకు? ఎందుకంటే అది రిజర్వ్డ్. రిజర్వేషన్స్ పెడితే ఎస్సీలకు పెట్టాలయ్యా.